హాయ్ అండి. పిల్లలకి ఎప్పుడు వేసే దోశలు కాకుండా ఇలా రాగి దోశలు వేసి ఇవ్వండి, చాలా బాగుంటాయండి. చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. మనకి ఎప్పుడు చేసుకునే దోశల కన్నా ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ముందుగా నేను వీటి కోసం ఒక కప్పు రాగులు, ఒక కప్పు బియ్యం, ఒక కప్పు సాయిగుళ్ళు, కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేటప్పటికి మెంతులు తీసుకున్నానండి. మొత్తం కూడా ఇక్కడ మీకు చూపిస్తున్న గ్లాస్ ఎంత ఉందో అలా తీసుకున్నా మొత్తం. ఇవన్నీ కూడా నేను రాగులు విడిగా నానబెడుతున్నానండి. మెంతులు, సాయిగుళ్ళు, బియ్యం అయితే ఒక దాంట్లో వేసి నానబెడుతున్నా. రాగుల్లో ఎందుకంటే మట్టి కొంచెం ఇసుక అలాంటివి వస్తాయండి. మనం నానబెట్టిన తర్వాత కొంచెం జాగ్రత్తగా చూసుకొని క్లీన్ చేసుకోవాలి. ఒక 5 to 6 hours అన్నది మొత్తం నానాలండి. నానిన తర్వాత ఇది కొంచెం నేను ఒక 10 మినిట్స్ ముందు అటుకులు ఉన్నాయి కదండి, అటుకులు నానబెట్టి ఉంచుతాను. మనకి అట్టు క్రిస్పీగా కానీ రెడ్గా హోటల్ స్టైల్లో రావాలంటే అటుకులు వేసుకుంటే బాగుంటుంది. ఈ మొత్తం కూడా ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇలా సాఫ్ట్గా వచ్చే వరకు గ్రైండ్ చేసుకోవాలండి. మనం గ్రైండర్లో వేసుకుంటేనే కాదండి, మిక్సీలో వేసుకున్న చేసే విధానాన్ని బట్టి అట్టు కూడా చాలా మెత్తగా క్రిస్పీగా కావాలంటే చేసుకోవచ్చండి. ఇదంతా కూడా ఇలా వేసుకొని మొత్తం కలుపుకొని నేను ఓవర్ నైట్ అంతా ఫర్మెంటేషన్ చేస్తాను. ఇది మొత్తం అయిపోయిన తర్వాత మార్నింగ్ వచ్చేటప్పటికి దీంట్లో నేను ఆల్రెడీ ఉప్పు అంతా వేసేసానండి. పిల్లలకి దోశలు వేసేసిన తర్వాత నేను వేసుకున్నా. ఈరోజైతే మటన్ కర్రీ అయితే చేశానండి. మటన్ కర్రీ చాలా బాగుంటుంది. ఈ వీడియో కింద లింక్ అన్నది ఇస్తాను, ఒకసారి చూడండి. దోశలు ఏంటంటే నాకు లావుగా ఉంటే నచ్చదండి, చాలా పల్చగా ఉంటేనే ఇష్టం. దీనిపైన దోశలు వేసేసి ఆయిల్ వేసుకొని ఇలాగ చూసారా, పల్చగా ఉంటే ఇలా క్రిస్పీగా వస్తాయండి దోశలు. మనకు కావాల్సిన విధంగా వేసుకోవచ్చు. దీన్ని చట్నీతో కానీ కారపొడితో కానీ చక్కగా తినేయచ్చండి. చాలా బాగుంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching friend. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.